ఆయన పేరు చెప్పగానే Palamaner నియోజకవర్గ ప్రజలు.
అమర్నాథ్ గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దపంజాణి మండలం ప్లస్ మనకెంతో ఈరోజు
పెద్ద పంజానిలో ఎన్ని ఏళ్లుగా ఒక లోటు ఉండేది, ఎన్ని స్కూళ్ళున్నా కళాశాల లేదు అనే లోటు ఉండేది. ఆ లోటు నేటితో తీరిపోయింది. మన పంజాని మండలం అభివృద్ధి పదం మధ్య స్వాగతం, ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మండల నాయకులు ఎంపీపీ గారు, చాలా మంది నాయకులు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అధికారులకి, విచ్చేసినటువంటి కార్యకర్తలకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా పెద్దపంజాని సర్పంచ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రస్తుతం మన ఉప విద్యాధికారి అయిన ఉప విద్యాశాఖాధికారి గారిని వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం సహృదయంతో. పెద్దపంజాని మండల అదేవిధంగా పెద్దపంజాని మండల విద్యాధికారి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పెద్దపంజాని మండల విద్యాధికారి రెండవ విద్యాధికారి.
నమస్కారం. మా దేవుడు అమరన్నకు, మా Palamaner పెద్ద పులి అయినటువంటి అమరన్నకు, వారి నాన్నగారైనటువంటి రామకృష్ణన్నకు హృదయపూర్వక స్వాగతం మరియు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎస్, ఈ పాఠశాల నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఇక్కడ ఇద్దరు ఉపాధ్యాయులతో మాత్రమే ప్రారంభమైంది. ఆ కాలంలో ఈ పాఠశాలకు ప్రారంభోత్సవం చేసినటువంటి వారు మన రామకృష్ణారెడ్డి గారే అని చెప్పి ఆయనకు గౌరవ సూచకంగా క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నా. అలాగే ఈ పాఠశాల ఇలా రావడానికి కారణము నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది సెంట్లతో ఇంత విస్తీర్ణమైనటువంటి వాతావరణానికి కారణం ఎవరంటే తిమ్మిరెడ్డి గారు, పెద్ద ఆయన. ఆయనకు కూడా క్లాప్స్ కొట్టాలి మనమంతా. ఆయన లేకపోతే ఈ పాఠశాల లేదు.
ఎనభై ఏడో సంవత్సరం వచ్చినప్పుడు ఇద్దరు ఉపాధ్యాయులు, నేను ఆరో ఉపాధ్యాయుని ఇక్కడ ఇక్కడికి వస్తే ఎవ్వరూ కానీ స్కూల్కి ఇవ్వలేదు. వాళ్ళ ఇంటిని ఇచ్చేసి ఇద్దరు ఉపాధ్యాయులతో నూట ఇరవై ఐదు మంది విద్యార్థులతో ప్రారంభమైనటువంటి ఈ పాఠశాల ఇప్పుడు ఎలా అయితే మన రాష్ట్రము కర్నూలు నుంచి హైదరాబాద్కు పోయి హైదరాబాద్ నుంచి మళ్ళా అమరావతికి వచ్చిందో అలాగా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడికి వచ్చింది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో రోడ్లోకి వెళ్ళింది. అటువంటి గొప్ప పాఠశాల నైన్టీ సెవెన్లో మనకు సెంటర్ రావడంతో గొప్పగా పుంజుకొని నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల ఇప్పుడు ఆరు వందలకు పైగా వచ్చింది. ఈ సందర్భంగా మనం గట్టిగా క్లాసులు కొట్టాలి. ఎందుకంటే చిత్తూరు నడిబొడ్డున ఉండేటువంటి పీసీఆర్ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఐదు వందల పైన స్ట్రెంత్ లేదు. ఒకప్పుడు నాలుగు వేల మందితో ఉన్నటువంటి పాఠశాల డెబ్బై రెండు మంది ఉపాధ్యాయులతో ఉన్నటువంటి పీసీఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కంటే కూడా ఇక్కడ అడ్మిషన్లు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఈ పాఠశాలలో మనం డెవలప్ చేయాలి. అలాగే ఇక్కడ ఎంపీసీ సిఈసి గ్రూపులు సెలెక్ట్ చేసుకున్నాం స్కూల్ ప్లస్గా. ఇందులో ఇరవై మంది సిఈసి గ్రూప్లో చేరారు, ఏడు మంది ఎంపీసీ గ్రూప్లో చేరారు. మా ఉపాధ్యాయులంతా కష్టపడి అన్ని విలేజ్ల్లో తిరిగితే అంతమందిని సేకరించగలిగినాం. అలాగే ఇక్కడ మున్సి మైనారిటీ స్టూడెంట్స్ అనేటువంటి ముస్లిం అమ్మాయిలు పదో క్లాస్ పాస్ అయితే బయట పోవడం లేదు. అటువంటి విద్యార్థులంతా కూడా ఈ ఊర్లోనే ఉండే పాఠశాల చక్కగా చదువుకోవాలి అంటే తప్పనిసరిగా మీ పాఠశాల ఈ స్కూల్ ప్లస్ అనేది ఇక్కడ ఉండాలి. పెద్ద పంజాని అంటే పంచపాండవులు ఉన్నటువంటి పంజాబ్.
అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసినట్ల మా శిష్యుడు ఎల్ఎల్బి ఎంపీపీ రెడ్డప్ప గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రెడ్డప్ప అంటే మంచివాడని అందరికీ తెలుసు. అదేవిధంగా నీతి నిజాయితీ పరుడు. ఇంకా పెద్దపంజాణి మండలంలోని మాజీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ బిడ్డలతో నేను కూడా పాలు పంచుకున్న నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మంచి చూసే అమర్నాథ్ రెడ్డి గారితో చేరడం ఈ యొక్క మండల అభివృద్ధి జరుగుతుందని, ఇంకా మా సోదరుడు సీను ఎంపీటీసీ అయితేమి, జాఫర్ సర్పంచ్ అయితేమి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజెంట్ ఎంపీటీసీలు, ప్రజెంట్ సర్పంచులు, అధికారులకి, పోలీసుకి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేనేదో పదవుల కోసమనో అమరన్న గారు నీకు పదవిస్తామనో.
నాకు ఇది కావాలని రాలేదు. చాలా మంది చెప్తే కూడా అయ్యా నేను అటువంటి ఉద్దేశంతో రాలేదు, నా ప్రతీకార శని కోసం వచ్చినానని. ఒకరి పేరు నేను చెప్పడం లేదు. ఈ రోజు ఆయన మన సొంత మండలం అన్నగారు, అదేవిధంగా తన కుటుంబం కూడా ఈ సొంత మండలం. అన్నగారు తండ్రి రామకృష్ణారెడ్డి పెద్దాయన గారు కూడా సమితి ప్రెసిడెంట్ చౌడేపల్లి, నా తండ్రి పుంగనూరు తాలూకా సమితి ప్రెసిడెంట్, అదేవిధంగా వాళ్ళ మామగారు చౌడేపల్లి ప్రెసిడెంట్. వాళ్ళ ఫోటో కూడా అన్నగారు చూపించిన ఎంతో అన్యోన్యంగా చాలా బాగుండారు ఆ రోజుల్లో వాళ్ళ ఫోటోలు. అదంతా చూసి కూడా మేమందరూ ఐకమత్యంగా శాశ్వతంగా కూడా ఇంకా రాజకీయాల నుంచి మా మధ్య ఎలాంటి ఇది లేకుండా మండలంలో తనకు ఎవరైనా వ్యతిరేకమున్నటువంటి వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళని ఏమిటికంతా నిర్ణయించినా కూడా తాను వాళ్ళకి కట్టుబడి ఉంటానని అన్నగారు యొక్క మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఏ గ్రామ పంచాయతీల్లోనా కానీ తమ మీద చెప్తే ఆయన ఆశీర్వాదం లేనిది, ఆయన మాట లేనిది నేను ఎక్కడ జోక్యం చేసుకోను. నా చిన్న పంచాయతీ సామనేరులో పుట్టిన గోనుమాకలపల్లి కాబట్టి దాని గురించి నేను చూసుకుంటా. అక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటా. వాళ్ళు మా వాళ్ళు తప్పు చేసినా కూడా క్షమిస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ అన్నగారు ఇంకా పెద్ద పంజాన్ని ప్రత్యేకంగా అభివృద్ధికి తీసుకొస్తారని తెస్తాడని కానీ నేను కోరుకుంటూ ఈ రోజు ఉపాధ్యాయులు, హెచ్ఎం, ఎంఈఓ అందరితో కలిసిమెలిసి, అదే కాకుండా పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా.
సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, వేదిక పైనటువంటి అధికారులు, ఈ యొక్క పాఠశాల ప్రభా ప్రధానోపాధ్యాయులు పిళ్ళే గారు, డిప్యూటీ డిఈఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర అధికార బృందానికి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దపంజాని మండల సోదర సోదరీమణులందరికీ కూడా పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా బాల బాలికలకు నా ఆశీస్సులు. ఈరోజు పెద్దపంజాని మండల్ హెడ్ క్వార్టర్లో హై స్కూల్ నుంచి జూనియర్ కళాశాల ప్లస్ టూ సంబంధించినటువంటి కాలేజీని మనం ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. ఇప్పుడే మీ ప్రధానోపాధ్యాయుల వారు ఈ పాఠశాల గురించి ఎప్పుడు ఇక్కడ పాఠశాల స్థాపించారు, ఏ రకంగా ఇక్కడికి ఆ పాఠశాల వచ్చిందని మీ ప్రధానోపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇది ఒక్కటే మనకు ప్రభుత్వ హై స్కూల్ ఈ మండలంలో. అప్పుడు నేను ఇక్కడ మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ని, వీరప్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నా. మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఆనాడు ఇక్కడ ప్రభుత్వ హై స్కూల్ రావడానికి ప్రధాన కారణం కీర్తిశేషులు ఆనాటి మంత్రి మరి పెద్దలు పుత్తూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి గాలి ముద్దుకృష్ణనాయుడు గారు ఆ రోజు విద్యాశాఖ మంత్రులుగా ఉన్నారు. ఆయన వల్లనే ఆ రోజు మా తండ్రి గారు, ఆయన వల్లనే ఇక్కడికి ఈ పాఠశాల రావడం. ఎప్పటి నుంచినా కూడా మన మండల ఆఫీస్ పక్కనే ఒక ప్రైవేట్ దాంట్లో చాలా సంవత్సరాలు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటే ఎక్కడ జాగా ఇచ్చే పరిస్థితి లేదు. చాలా సందర్భాల్లో నేను శాసనసభ్యుడు అయిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో కూడా ప్రయత్నం చేశాం. అయితే పెద్దలు తిమ్మిరెడ్డి గారు పెద్ద మనిషితో ఇక్కడ జాగా ఇవ్వడం, ఈ జాగాని ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్స్ కూడా ఆ రోజు ప్రభుత్వ పరంగా తీసుకురావడానికి ఆ రోజు చాలా ప్రయత్నాలు మేము ఉన్నప్పుడు చేసిన ఫలితమే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అట్మాస్ఫియర్ లో అటు పెద్ద పంజాని కానీ మరి రోడ్డు పైన ఉన్నటువంటి సత్రం కానీ రెండింటికి మధ్యలో ఈ యొక్క పాఠశాల రావడం. ఈ పాఠశాలను అప్పటిగా గత ప్రభుత్వంలో ఏదైతే జడ్పీటీసీగా ఉన్నటువంటి చెన్నారెడ్డి ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ కాంపౌండ్ వాల్ మొత్తం కూడా ఆయన కట్టించడం జరిగింది. దాన్ని కూడా మనం మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆనాడు ఆయన చేశాడు కాబట్టి ఇదంతా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ ప్రాంతం బ్రహ్మాండంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి మంచి వాతావరణంలో ఇక్కడ ఇది జరిగిందని చెప్పి సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.